నమస్కారం, రాజ్ న్యూస్కు స్వాగతం. నేను విజయ్. వివరాల్లోకి వెళ్తే చీరాల మండలం జాండ్రపేట బీవీ అండ్ బిఎన్ ఉన్నత పాఠశాలలో నిర్వహించే జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమానికి నేడు సీఎం చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారు. అనంతరం చేనేత కార్మికులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 3:10 వెలగపూడి సచివాలయంలో ఉన్న హెలీప్యాడ్ నుంచి సీఎం బయలుదేరతారు. 3:35 చీరాలలోని సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాలకు చేరుకుంటారు. అక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు సీఎంకి స్వాగతం పలుకుతారు. అనంతరం రోడ్డు మార్గం గుండా 3:50 జాండ్రపేటలోని BVN BN high school ప్రాంగణానికి చంద్రబాబు చేరుకుంటారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత కార్మికుడి గృహాన్ని సందర్శిస్తారు. ఆ తర్వాత వీవర్స్ సర్వీస్ సెంటర్లో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలిస్తారు. అనంతరం చేనేత కార్మికులతో ముఖాముఖి నిర్వహించి వారిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. చివరిగా 5:30 సభాస్థలి నుంచి బయలుదేరి 5:40 హెలీప్యాడ్కి చేరుకుని వెలగపూడికి బయలుదేరి వెళ్తారు.